ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ భూమిని కబ్జాకు పాల్పడ్డారని జిల్లా కలెక్టర్కు, తహసీల్దార్కు, పోలీసులకు విన్నవించినప్పటికీ న్యాయం జరగలేదని వాపోయారు. తమ భూమి వద్దకు వెళ్లే స్థలంలో గోడ నిర్మాణం చేసి స్థలంలోకి వెళ్లనీయకుండా అడ్డుకుంటున్నారని తెలిపారు. భూమిపై తమకు మాత్రమే హక్కు ఉందన్నారు. అయితే ఈ విషయంలో అధికారులు, పోలీస్ యంత్రాంగం తమకు సహకారం అందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక నాయకుడి కనుసన్నల్లో ఈ ఆక్రమణ జరుగుతున్నదని తెలిపారు. ఈ విషయంపై మంత్రి నారా లోకేష్ కూడా ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. తమకు న్యాయం చేయని పక్షంలో ఆత్మహత్య చేసుకుంటామని ఆవేదన చెందారు.
కలెక్టర్కి మండే ఇచ్చినాం సార్. ఆల్రెడీ మన ఇది ఎమ్మెల్యేకి ప్రోగ్రామ్ ఉంది కదా సార్, ఆ ప్రోగ్రామ్ కూడా కాల్ చేసి చెప్పడం జరిగింది. యాక్చువల్గా మాది వచ్చేసి బేరుపల్లి విలేజ్, బంగారుపల్లి మండలం మాది. మా ఫాదర్ ఇక్కడ వచ్చేసి ఫ్లాట్ కొనిన్నారు. ఇక్కడ ఒక యాభై మంది కొనిన్నారు సార్ సైట్లు. ఇక అసలు యాక్చువల్గా ఏమంటే ఇది దారి సార్, ఇది దారి కూడా లేకుండా ఇప్పుడు ఇది కాంపౌండ్ వాళ్ళు కట్టేసినారు. ఇప్పుడు మేము దాన్ని సైట్ ఇల్లు కట్టుకోవాలన్నా లేదు, ఒకవేళ సైట్ అమ్ముకోవాలన్నా కూడా మాకు కొంచెం ప్రాబ్లంగా ఉంది. ఇది దయించి కలెక్టర్ గారు, ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ అందరూ యాక్షన్ తీసుకొని దీని మీద సీరియస్గా, ఇది అసలు యాక్చువల్గా ఏమంటే సర్వేయింగ్ మొత్తం ఎత్తి ఎవరి మీద ఉంది, దీని మీద వేరే వేరే వాళ్ళు ఏమంటున్నారంటే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయిన వాళ్ళకి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసినారు అని అంటున్నారు. సివిల్ యాక్షన్గా మొత్తం సర్వేయింగ్ చేసి ఎవరి మీద ఉంది, ఎవరి మీదకి మారింది, ఎందుకు ఈ ఇష్యూ వచ్చింది, ప్రాబ్లం వచ్చిందని సాల్వ్ చేయవలసిందిగా కలెక్టర్ వారిని దయించి కోరుతున్నాం.
మా ల్యాండ్ వచ్చి ఇట్లా మా ల్యాండ్కు దారి లేకుండా ఇది కబ్జా చేస్తున్నారు. అడిగితే మా మీద గొడవలు కోస్తారు, కంప్లైంట్ పెడతారు, బెదిరిస్తూ ఉన్నారు. ప్రభుత్వం మాకు న్యాయం చేయాల. ఎందుకంటే ఎస్సీ వాళ్ళు ఇంత డబ్బు పెట్టి మేము లోన్ పెట్టి కొన్న తర్వాత మా ల్యాండ్ ఇక్కడ అక్రమం చేస్తూ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నారు? మాకు న్యాయం చేయాలా, ఎస్సీ వాళ్ళకి న్యాయం చేయాలనేసి మేము కోరుకుంటున్నాము. కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము, సీఎం గారిని కోరుకుంటున్నాము. మా ల్యాండ్ని మాకు ఈ కబ్జా దారి మాకు చూపించాలా, మా ల్యాండ్ మాకు కావాలా. ఏ రేటు ఉందో ఆ రేటుకు మాకు డబ్బు ఇప్పిస్తే చాలు, మేము లోన్ కట్టి మా ఇంటి మా మా ఇంటి పైన లోన్ పెట్టి దీన్ని తీయించినాము, అప్పు పెట్టి తీసినాము. దగ్గర దగ్గర మాకు పదహైదు లక్షల పైన మాకు ఇంట్రెస్ట్ పడింది. ప్రభుత్వం మాకు సహకరించాలా, ఎందుకంటే మేము ఎస్సీ కులానికి చెందిన వాళ్ళము. మాకు ఇంతవరకు మాకు అప్పులో ఉండం. మా కూతురు చనిపోయింది, ఇద్దరు పిల్లలు ఉండారు. వాళ్ళు చాలా అప్పులో, మా అల్లుడు వచ్చి చాలా అప్పులో ఇదైపోయినారు. ఆయన వచ్చి దారి లేదనేసి ఆ కాంపౌండ్ నుంచి కొట్టారు. అందరూ ఇరవై ఇరవై పైన ఉండారు ప్లాటు, కానీ ఇతని మీదే కేసు పెట్టున్నారు. ఎవరంటే ఎవరు పెట్టారో మాకు తెలియలేదు. ఇది ఎవరు వేస్తారో కూడా మాకు అసలు తెలియడం లేదు.